Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే చాలా డేస్ తర్వాత అయితే వీడియో అనేది తీస్తున్నాను అనమాట. ఓకేనా? నేనైతే ఒక బజ్జీ అయితే చేస్తున్నా. ఓకేనా? అదేంటి అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాం. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే ఇదే అనమాట నేను చెప్పింది. మక్కబుట్టతో అయితే ప్రిపేర్ చేసుకోవాలి. గారెలు అంటారు కరీంనగర్ సైడ్, అటు సైడ్ ఏమో బజ్జీలు అంటారు అనమాట. ఓకేనా? ఇవైతే ఇప్పుడు అన్నీ ఒలిచేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవైతే తీస్తున్నప్పుడు ఇది ఎలా చేస్తా ఏంటిది అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఓకేనా? మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సంవత్సరం తర్వాత అయితే మక్కబుట్ట తింటున్నాను అనమాట. అంటే ఇది నార్మల్గా దొరకట్లేదు అసలు. మనకు ప్రజ్ఞాపూర్ దగ్గర అయితే దొరుకుతుంది అనమాట. ఇక మిగతా ఇక్కడ సిట్ ఇట్లా విలేజెస్లలో కూడా దొరకట్లేదు అనమాట. మాకు హుజరాబాద్లో కూడా బాగుంటుంది, కానీ ఇక్కడైతే ఏం అసలు లేనే లేదనమాట. చూ చూద్దామన్నా కూడా కనిపించట్లేదు ఇది. ఓకేనా? అటు సైడ్ ఏమో మక్కబుట్ట అంటారు, ఇక్కడనేమో కంకి అంటారు, మొక్కజొన్న అంటారు అనమాట. ఓకేనా? ఇదైతే ఇప్పుడు అన్నీ అయితే ఒలిసి అయితే రెడీ పెట్టేస్తాం. ఇందులో ఏమేమి ఇస్తా ఏంటిది అనేది అయితే అన్ని వీడియో అయితే తీస్తా ఫ్రెండ్స్. ఓకేనా? చూస్తూ ఉండండి, బాగుంటుంది. బయట కూడా వాతావరణం కూల్ కూల్ ఉందన్నమాట. ఎందుకోసం అంటే నైట్ అయితే ఫుల్ వర్షం అయితే పడింది. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే కంకి అయితే అన్నీ అయితే ఒలిచేసుకున్నా. ఇక్కడైతే ఇవన్నీ పక్కన అయితే పెట్టేసిన. ఇవైతే ఒక టిఫిన్ బాక్స్లో అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా అయితే మంచిగా అయితే ఒలిచేసుకోవాలి. తొందర అయితే ఒలిచేసుకున్నాను అనమాట. ఇక్కడైతే మిక్సీ అయితే పట్టేస్తున్నా. వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి అయితే వేస్తున్నాను అనమాట. బాగుంటుంది టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి అన్నమాట. అన్నీ ఈక్వల్గా అయితే సరిపోయినాయి. మంచిగా కడుపు నిండా అయితే తిన్నాను అనమాట. చాలా సంవత్సరాల తర్వాత అయితే ఇలా అయితే తిన్నా అనమాట. అసలు ఇవి కంకులు అనేటివి అసలు దొరకట్లేదు, అప్పట్లాగైతే రావట్లేదు అనమాట. ఏ టైంలో అయినా దొరికేది, కానీ ఇప్పుడు అసలు ఏ టైంలో కూడా దొరకట్లేదు అది. అసలు ఓన్లీ ప్రజ్ఞాపూర్లో తప్ప ఇంకెక్కడ కంకి చూద్దామంటే కూడా కనబడట్లేదు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే ఇప్పుడైతే నూనెలో అయితే కాల్చేస్తున్నాం. మంచిగా అయితే ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్. కడుపు నిండా తినేసినాం. వేడి వేడి తింటేనే బాగుంటుంది, లేకపోతే అయితే చల్లగా అయితే అయితే తినాలనిపించదు. చల్లగా అయితే ఓన్లీ టీ టీ తాగే టైంలో అయితే తింటే మాత్రం బాగుంటుంది అనమాట. కానీ వేడివేడిగా అయితే తినేసినాం ఫ్రెండ్స్. మా అమ్మ అయితే వేస్తుంది, నేనైతే తీస్తున్నా. ఇలా అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా అయితే వేగుతున్నాయి అన్నమాట. మంచిగా అయితే ఎంజాయ్ చేసినాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా? ఇలా అయితే గారెలు అయితే రెడీ అయిపోయినాయి. పిల్లలు అయితే తింటున్నారు. మంచిగా ఉన్నాయి అన్నమాట. టేస్ట్ ఇట్లా అన్నీ ఈక్వల్ అయిపోయినాయి అన్నమాట. మంచిగా మంచిగా ఉన్నాయి. ఓకేనా? మా బిట్టుకైతే కాలుతుందంట, అందుకే ఉఫ్ ఉఫ్ అంటుండు. వేడి వేడి తింటున్నాం కదా అందుకోసం అనేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం ఇంట్లోనే. చాలా సంవత్సరాల తర్వాత అయితే తిన్నాం ఫ్రెండ్స్. ఓకేనా? మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే వేయండి. ఓకేనా? Bye bye friends. మా బిట్టు అయితే తింటుండు. ఓకేనా? Bye bye. Thanks for watching. Bye bye bye.